అనగా అనగా అనగా
అనగా అనగా
ఒక రాజు.
ఒక రాజు.
ఆ రాజుకు
ఆ రాజుకు
ఏడుగురు కొడుకులు.
ఏడు కొడుకులు.
ఏడుగురు కొడుకులు
ఏడు కొడుకులు వేటకెళ్ళారు.
వేటకెళ్ళారు. ఏడు చేపలు తెచ్చారు.
ఏడు చేపలు తెచ్చారు.
ఎండబెట్టారు.
ఎండ పెట్టారు.
అందులో
అందులో
ఒక చేప
ఒక చేప
ఎండలేదు.
ఎండలేదు.
చేప చేప ఎందుకు ఎండలేదు?
చేప చేప ఎందుకు ఎండలేదు?
గడ్డి మోపు
గడ్డి మాకు
అడ్డం వచ్చింది.
అడ్డం వచ్చింది.
ఏ గడ్డి మోప, ఎందుకు అడ్డం వచ్చావు?
ఏయ్ బాబా, ఎందుకు అడ్డం వచ్చావు?
ఆవు
ఆవు
నన్ను మేయలేదు.
నన్ను మేయలేదు.
ఏ ఆవు, ఎందుకు మేయలేదు?
ఏ ఆవా, ఎందుకు మేయలేదు?
గొల్లవాడు
గొల్లవాడు
వదల్లేదు.
వదలలేదు.
ఏ గొల్లవాడా, ఎందుకు వదల్లేదు?
ఏ గొల్లవాడా, ఎందుకు వదలలేదు?
అవ్వ
అవ్వ
బువ్వ
బువ్వ
పెట్టలేదు.
పెట్టలేదు.
ఏ అవ్వ, ఎందుకు బువ్వ పెట్టలేదు?
ఏ అవ్వ, ఎందుకు పెట్టలేదు?
పాప ఏడుస్తోంది.
పాప ఏడుస్తాంది.
ఏ పాప, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ పాప, ఎందుకు ఏడుస్తున్నావు?
చీమ కుట్టింది.
చీమ కుట్టింది.
ఏ చీమ, ఎందుకు కుట్టావు?
ఏ చీమ, ఎందుకు కుట్టావు?
నా బంగారు పుట్టలో
నా బంగారు పుట్టలో
వేలు పెడితే
వేలు పెడితే పుట్టనా?
కుట్టనా?